Hi friends, welcome back to YouTube channel. చాలా రోజుల తర్వాత daily vlog చేస్తున్నాను. ఇదైతే నాకు పర్సనల్గా ఫేవరెట్ vlog, ఎందుకంటే దీంట్లో ఒక స్పెషాలిటీ ఉంది, నాకైతే చాలా స్పెషల్. సో అందుకే లెట్స్ మీతో కూడా షేర్ చేద్దాం. ఏంటి అది నాకు ఫేవరెట్, నాకు చాలా హ్యాపీ ఇచ్చే ఒక థింగ్ ఈరోజు నేను చేస్తున్నాను. సో రండి మీకు కూడా అది చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి అని అడుగుతూ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం. Come let's go. ఇదేంటి కిచెన్లో తీసుకొచ్చింది, ఏం చేస్తుంది అని చూస్తున్నారా? నథింగ్, సిజర్ తీసుకుంటున్నాను అంతే.
సో నేను చెప్పిన స్పెషల్ ఏంటంటే ఇదే. ఇది వచ్చి నా టెర్రస్ గార్డెనింగ్. ఇక్కడ నేను కొంచెం చెట్లు వేసుకున్నాను, దాంట్లోనే ఇది కూడా ఒక చెట్టు. ఇది వచ్చి కాకరకాయ చెట్టు, మీ అందరికీ తెలిసిందే. ఏమైందంటే మా ఇంటికి కాకరకాయ తీసుకొచ్చాను షాప్ నుంచి కదా, గ్రోసరీ షాప్ నుంచి. అప్పుడు వచ్చి దాన్ని సీడ్స్ వచ్చి ఇక్కడ ఊరికే వేశాను. అది వచ్చి ఇప్పుడు నాకు ఫ్రూ ఫ్రూటింగ్ ఇస్తుంది, అంటే వెజిటేబుల్స్ వస్తున్నాయి. ఇంత పెద్ద చెట్టే అయిపోయింది. చూడొచ్చు మీరు, చాలా చిన్న చిన్న వెజిటేబుల్స్ వచ్చాయి. చాలా అయితే వచ్చాయి, ఒక టెన్ పైనే వచ్చాయి. అంటే టెన్ కూడా ఉంటుందా పోతుందా అని నాకు తెలియదు, కానీ ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. ఇది నాకైతే హాబీ కాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను, కానీ ఇప్పుడు నా హాబీగా మారింది. దాంట్లో వచ్చి ఈ ఒక వెజిటేబుల్ చూసారా, ఇది వచ్చి ఫస్ట్ వచ్చిన కాకరకాయ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది పెద్ద పెద్దగా వస్తుంది కదా, ఆ కాకరకాయ కాదు, చిన్న చిన్నగా వస్తాయి కదా అవి. ఇది ఇది ఆ కేటగిరీ. సో ఇది ఇలాగే మిగతావన్నా చాలా చిన్నగా ఉన్నాయి. సో దాంతోపాటు దీన్ని వదిలేస్తే ఇది ఇలాగే పాడైపోతుంది అని సో దీన్ని కట్ చేసుకుందాం, ఎందుకంటే మిగతావి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇది దీన్ని అలాగే వదిలేము కాబట్టి. So let's cut it. So ఇదే నా ఆ special my favourite thing. So చూడండి, దీంతో పాటు చాలా ఫ్లవర్స్ కూడా వచ్చాయి, రోజ్ చెట్లు, హైబిస్కస్ అంతా ఉన్నాయి. సో కానీ ఈ టూ రోజెస్ వచ్చి చాలా ఫుల్లీ ఫ్లవర్ అయిపోయింది. సో let's cut it ఈ టూని కూడా. అండ్ ఇది ఏంటంటే ఆయన ఏమో చెప్పి ఇచ్చారు, ఇది వచ్చి ఈ గుల్కన్ రోజ్మెరీ దీనికంతా వేస్తారు కదా, ఆ రోజ్ స్మెల్ వస్తుంది, ఆ ఫ్లేవర్ ఉంటుంది దీంట్లో. ఇది అలాంటి రోజ్. సో రండి దీంతో పాటు కొంచెం మాటలు కూడా ఆడుకుందాం.
Welcome back friends. So చూసారు కదా, ఇదే ఈ స్పెషల్ vlog. మీరు అనుకోవచ్చు దీంట్లో ఏముంది స్పెషల్, ఒక చెట్టు చెట్ చెట్టులే కదా,
ఒకే ఒక కాకరకాయ అంతే కదా అని,
దాంట్లో ఏముంది స్పెషల్ అని మీరు అనుకోవచ్చు. కానీ నాకైతే ఇది స్పెషల్, ఎందుకంటే ఇది నా ఫస్ట్ గార్డెనింగ్ అండ్ ఇది మా కొత్త ఇల్లు. కొత్త ఇంట్లో నేను మేము పెట్టుకున్న, నేను చేసుకున్న గార్డెన్.
ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో ఎవరు నాకు అంత మోటివేట్ చేయరు. మా ఆయన అయితే వదిలేశారు, ఏదో చేసుకో చేసుకొని పోని. కానీ మిగతా వాళ్ళంతా అంత మోటివేట్ చేయలేదు, ఎందుకంటే నీకు రాదు. నేను చాలా చెట్లు, ఎందుకంటే గార్డెనింగ్ it's not easy. మీరు అనుకోవచ్చు it's easy అని, కానీ it's not easy. దీనికి ముందు నేను ఒక సెవెన్ టు ఎయిట్ రోజ్ చెట్లు తీసుకొచ్చాను. దాంట్లో ఒకే చెట్టే మిగిలింది, మిగతా అంత అన్ని చెట్లు కూడా వేస్ట్ అయిపోయింది. మళ్ళీ నేను దాని తర్వాత ఒక త్రీ చెట్లు తీసుకొచ్చాను. ఓకే, కానీ నా ఎక్స్పీరియన్స్ వల్ల నేను ఆ సెవెన్ చెట్లలో ఒకే చెట్టే మిగిలింది. సో ఇప్పుడు ఏమైందంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను చేసిన మిస్టేక్స్ వల్ల నాకు కొంచెం తెలిసింది, నేను ఏం మిస్టేక్ చేశాను, ఎలా దాన్ని కేర్ చేయాలి, ఎంత వాటర్ దానికి కావాలి, ఎంత ఎండ కావాలి, ఇదంతా తెలుసుకుని దాని తర్వాత నేను త్రీ చెట్లు అగైన్ తీసుకొచ్చాను. నేను నిజంగా చెప్తున్నా, ఆ త్రీ కూడా మంచిగా గ్రో అయింది. సో దాంట్లోనే ఈ ఈ ఫ్లవర్ చూపిస్తాను. ఇది వచ్చి సెకండ్ టైం తీసుకొచ్చిన చెట్టులో వచ్చిన రోజ్ చెట్టులో వచ్చిన ఫ్లవర్. అండ్ నాకు చాలా ఏంటంటే ఇది స్మెల్ స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఇది మేము ఏదైనా ఇంట్లో చేసుకునే స్వీట్ డిషెస్కి అంతా వేసుకోవచ్చు. సో గార్డెనింగ్ అంత ఈజీ కాదు, చాలా నాకు లాస్ కూడా అయింది. ఎందుకంటే ఒక్కొక్క చెట్టు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొచ్చాను, సిక్స్ సెవెన్ చెట్లు తీసుకొచ్చాను, అంత వేస్ట్ అయింది. ఒకే చెట్టే దాంట్లో మిగిలి ఉండింది. దాన్ని కూడా అది కూడా పింక్ ఫ్లవరే, కానీ అది ఈ కేటగిరీ కాదు, వేరే. ఇప్పుడు దాంట్లో కూడా మళ్ళీ కొత్త కొత్త ఇది వస్తుంది. సో అది వచ్చిన తర్వాత అది కూడా షేర్ చేస్తాను. అండ్ నేను చాలా వేశాను, టమాటో వేసాను, చిల్లీ వేసా వేసాను, క్యాప్సికమ్, గా జింజర్ చాలా చాలా వేసాను. కానీ మా కొరియండర్ ఇలా చాలా వేసాను. సో దాంట్లో కూడా టమాటో కూడా ఒక టూ త్రీ చెట్టు వచ్చింది, మిగతా చెట్టులంతా పోయాయి. అండ్ చిల్లీ కూడా ఒకే చెట్టు ఉంది, క్యాప్సికమ్ కూడా ఒకే చెట్టు, చాలా వచ్చాయి. సీడ్స్ వేసేటప్పుడు చాలా మొలకలు వచ్చాయి దాంట్లో. కానీ ఇప్పటికీ మిగిలింది వచ్చి ఒక్కొక్కటే మిగిలింది మిగిలింది. సో చాలా నేను ఏంటంటే చాలా నేను దాంట్లో తెలుసుకున్నాను. సో అందుకే నాకు హ్యాపీ. ఇంత ట్రై చేసిన తర్వాత నాకు ఫస్ట్ టైం ఒక ఫ్రూట్ ఒక వెజిటబుల్ చూసాను కదా, అంటే ఫస్ట్ టైం ఒక రిజల్ట్ వచ్చింది, వెజిటేబుల్, ఫ్రూట్, ఎనీథింగ్, కానీ రిజల్ట్ వచ్చింది అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మీ మీ ఇంట్లో కూడా ఏదైనా మీకు ఉంటే, చిన్న ఒక బాల్కనీ ఉంటే కానీ ఒక టెర్రస్ ఉంటే దాన్ని ఇలా చేయండి. అండ్ నాకు చాలా ఏదైనా ఫీల్ అయితే, నేను ఆల్మోస్ట్ ఫీల్ అంతా చేసుకొని హ్యాపీగానే ఉంటాను. అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే చాలా అలసిపోయి చాలా వర్క్ చేసి, లేదో ఏదో ఒక ఆఫీస్ పని పనిలో ఏదో ఒక ప్రాబ్లం వచ్చు, ఏదో అవుతుంది, అందరి లైఫ్లో ఉంటుంది. అలా ఏదైనా అయితే నేను చాలా అప్సెట్ అయ్యేటప్పుడు నేను వచ్చి ఇక్కడ కూర్చుంటాను, ఒక ఏం చేయను, వాళ్ళని చూస్తూ ఉంటాను, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఒక్కొక్కటే ఒకటొకటే చూస్తూ వస్తాను. నా మనసుకి హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో నేను మీకు సజెస్ట్ చేస్తాను, గార్డెనింగ్ ట్రై చేయండి. ఎక్స్పర్ట్సే అవ్వాల అవ్వాలని లే ఏం లేదు, ట్రై చేస్తూ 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 వచ్చేస్తుంది. నేను కూడా సెవెన్ చెట్లు వేస్ట్ చేసుకున్నాను, కానీ సెకండ్ టైం తీసుకొచ్చిన ఆల్ త్రీ చెట్స్ ఈరోజు మంచిగా గ్రోత్ అవుతుంది, ఫ్లవర్స్ ఇస్తుంది. ఆ ఫ్లవరింగ్ ఈరోజు అంత లేదు, ఓన్లీ ఆ టూ ఉండింది. కానీ ఆ ఫ్లవరింగ్ వచ్చే ఫ్లవరింగ్ చూస్తాం కదా, ఆ హైబిస్కస్ పెద్ద పెద్దగా ఆ ఫ్లవర్ ఓపెన్ అయ్యి ఉంటుంది కదా, అది కానీ రోజెస్ కానీ, అది మల్లెపూలు మల్లెపూలు నేనేం చేస్తానంటే, నేను యూట్యూబ్లో కొంత వీడియో చూసి చూసి నేర్చుకున్నాను. సో మల్లెపూలు ఏమైందంటే, నా మల్లెపూ చెట్టు చిన్నగా ఉండింది, ఒక టెన్ ఫ్లవర్స్ వచ్చేది అంతే. మళ్ళీ నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, ఆ ఫ్లవర్ వచ్చేటప్పుడు దాన్ని మాకు చెట్టు బాగా కావాలి, పెద్దగా చెట్టు కావాలి, చెట్టు నిండా పువ్వు కావాలంటే ఫస్ట్ వచ్చే ఆ ఫ్లవర్స్ని అంతా మేము కట్ చేసి కట్ చేసేయాలి, ఫీల్ అవ్వకూడదు. నాకైతే చాలా ఫీల్ అయింది, ఇప్పుడే కూడా ఒక్కొక్క ఫ్లవర్ వస్తుంది, ఎలా దాన్ని కట్ చేయడం అలా కూడా థింక్ చేశాను. కానీ అది మీరు కట్ చేసి వేస్తేనే మీకు వన్ వన్ ఫ్లవర్ మీరు వచ్చే ఆ ప్లేస్ని కట్ చేస్తే అక్కడ టూ వస్తుంది, టూ కట్ చేస్తే ఫోర్ వస్తుంది. సో ఇలా చాలా నేర్చుకున్నాను, చాలా ట్రై చేసి ఈరోజు ఒక్క నేను ఇప్పుడు చాలా మంచిగా లేదు, ఎప్పుడు ఏదైనా ఒక్కొక్కటి స్పాయిల్ చేస్తూ ఉంటాను, మా ఆయన తిడుతూ ఉంటారు, కానీ ఆయన చాలా ఆయన సపోర్ట్ అయితే ఉండింది నాకు. ఆ మడ్ మిక్స్ చేయడం, దానికి కోకోపీట్ కావాలి, వర్మీ కంపోస్ట్ కావాలి, ఇదంతా మిక్స్ చేయడానికి హెల్ప్ చేస్తారు, పాట్స్కి హోల్ చేసి ఇస్తారు. సో ఇలా చేస్తూ చేస్తూ నా గార్డెనింగ్ గ్రో అయింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి అని అడుగుతూ, అండ్ మీరు కూడా గార్డెనింగ్ ట్రై చేయండి అని రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో ఇక్కడికే నేను క్లోజ్ చేస్తున్నాను. Thank you so much friends, bye bye, మళ్ళీ కలుద్దాం.